సౌరశక్తి, solar science, సూర్యుని శక్తిని ఉపయోగించిన పూర్వ భారత్. సోలార్ టెక్ రీసెంట్ అని అనుకుంటున్నారా? కాదు, భారత్కి సౌర జ్ఞానం అప్పుడే ఉంది. సూర్యశక్తిని ఉపయోగించే పద్ధతులు భారతీయులు వేల ఏళ్ల క్రితమే చేశారు. ప్రాచీన భారత్లో సూర్యుడు ఒక దేవుడు మాత్రమే కాదు, తను ఒక శక్తి కేంద్రం. వేదాల్లో సూర్యకిరణాలు శుద్ధి చేసే శక్తి కలిగి ఉన్నాయని చెప్పారు. ఇది మోడర్న్ యూవీ స్టెరిలైజేషన్ ప్రిన్సిపల్స్ కి సరిగ్గా సరిపోతుంది. అప్పట్లోనే సూర్యతపనం, సన్ హీటింగ్ ని ఉపయోగించి నీరు శుద్ధి చేశారు, ధాన్యాలు ప్రిజర్వేషన్ చేశారు, ఔషధ పదార్థాలు తయారు చేశారు, భవనాలను వేడి నుంచి రక్షించడం చేశారు. గృహ నిర్మాణంలో ద్వారాలు, వెంటిలేషన్స్ ఇంకా విండో అలైన్మెంట్ అన్ని సన్ పాత్ కి అనుగుణంగా చేసేవారు. దక్షిణ దిశలో థిక్ వాల్స్, తూర్పు దిశలో ఎయిర్ ఫ్లో కారిడార్స్, ఇవి థర్మల్ ఇంజనీరింగ్ ఎగ్జాంపుల్స్. సూర్య గడియారాలు, షాడో క్లాక్స్, ఇవి దినమంతా టైం మెజర్ చేసేవి. సూర్య నమస్కారాలు కూడా శరీర క్లాక్ ను సోలార్ రిథమ్ కి సింక్ చేసే సైంటిఫిక్ రొటీన్. ఇవన్నీ ఒకే message, sun energy is usable energy అని. Today solar tech is booming, but India used solar principles thousands years of ago. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ancient india అని కామెంట్ చేయండి. ఈ సిరీస్ లో మనం ancient india యాభై ఇన్నోవేషన్స్ గురించి చెప్పబోతున్నాము. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you.